అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. గుండెలకి హత్తుకున్న ఆరు వెన్ను నిమురుతూ బేబీ అన్నాడు స్మూత్గా. ఆలోచనలతో నైట్ అంతా నిద్రపట్టక అలసిపోయిన మెదడుకి అతని గుండెల్లో హాయిగా నిద్రపోతుంటే బేబీ అని మళ్ళీ తల నిమురుతూ పిలవగానే చిన్నగా కళ్ళు తెరిచి చూసింది. వచ్చేసిందా అనింది స్లీపీ టోన్తో. దిగుదామా? సరే, కానీ ఒక కండిషన్ అనింది. ఏంటి? నన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా నేను కాలు కింద పెట్టను, నువ్వే నన్ను తీసుకెళ్ళాలి అనగానే అంతకంటే భాగ్యమా అని అతను నవ్వుకుంటూ ఆమెతో సహా కార్లో నుండి కింద అడుగు పెట్టాడు హర్షిత్. అతని ప్రేమకి మురిసిపోతూ అలాగే గుండెలకి హత్తుకుంది ఆరు. క్లోజ్ your eyes అన్నాడు. ఆమెకు అతనే ప్రపంచం, ఇంకా వేరే ప్రపంచం ఎందుకు? అతని గుండెల్లో తలదాచుకుంటూ హాయిగా కళ్ళు మూసుకుంది. ఈ ప్రేమ ఈ ఒక్క రోజుకి, రేపటి నుండి ఈ చిలక ప్రయాణం ఎక్కడికో అని అనుకుంటూ అతను ప్రేమగా ఆమెను పొదువు పట్టుకొని ఎక్కడ ఇబ్బంది కలగకుండా అతని దగ్గరగా పసిపిల్లలా అతని గుండెలకి అదుముకుంటూ అమ్మలేదు అన్న లోటును అతనే తీరుస్తున్నాడు అనిపించింది ఆరుకి. ఇక అతని కాళ్లకున్న షూ విప్పి ఆమె చెప్పులను కూడా తీసేసి కాళ్ళు కడుక్కొని ఆమె కాళ్ళు కూడా కడిగి మెట్లెక్కుతూ పైకి తీసుకెళ్లాడు. అలా తీసుకెళ్తుంటే ప్రతి ఒక్కరూ వాళ్ళని అలాగే చూస్తూ ఉండిపోయారు. వాళ్ళు చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా తీసుకెళ్ళి బేబీ ఓపెన్ your eyes అనగానే అతని ప్రేమలోకం నుండి బయటకు వచ్చి కళ్ళు తెరిచి చూసింది ఆరు. ఎదురుగా శ్రీ సిద్ధి వినాయకుడిని చూడగానే అప్పటి వరకున్న బాధ మర్చిపోయి ఒక్కసారిగా హాయిగా అనిపించింది మనసుకు. ఆమెకు తెలియకుండానే రెండు చేతులు ఎత్తి నమస్కరించింది. ఇక దింపండి సార్ అనింది. నో బేబీ, నాకు ఇలాగే బాగుంది, ప్లీజ్ సార్ దింపండి, నేను దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటాను అంటుంటే సరే అని దింపాడు. కాళ్ళు కింద పెట్టగానే హర్షిత్ కాళ్ళ మీద పడిపోయింది. ఆమాంతం ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. ఏయ్, నీకేమైనా పిచ్చా? దేవుడికి నమస్కారం చేస్తా అని నా కాళ్ళు మొక్కుతున్నావేంటే? నా దేవుడు మీరే కదా సార్ అంటున్న ఆరు మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఏమైంది నీకు, ఎందుకలా బిహేవ్ చేస్తున్నా అంటూ ఆమె భుజాల మీద చేతులు వేసి పైకి లేపి ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు, ఏమైంది, చాలా ఎమోషనల్ అవుతున్నావు, why, any problem, నాకు కూడా చెప్పకూడదా అన్నాడు కన్సర్న్గా. అతను అంత ప్రేమ కురిపిస్తుంటే అతన్ని వదిలి వెళ్ళాలనిపించట్లేదు. మనసు అతని ప్రేమకి దాసోహమవుతోంది. కానీ తప్పదు, నా స్వార్థం నేను చూసుకుంటే నా వాళ్ళ ప్రాణాలు గాలిలో కలుస్తాయి. ఏమో సార్, మీరు మీ గతం చెప్పినప్పటి నుండి నాకెందుకో మీతో ఇలా గడపాలనిపిస్తోంది, అందుకే ఇలా అంటుంటే మెరిసే కళ్ళతో చూస్తున్నాడు. ఇక దేవుడికి ప్రదక్షిణలు చేద్దామా అన్నాడు. సరే సార్, మీ ఇష్టం అనింది. ఇక దేవుడికి కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకుంది.
నేను దూరమైన నా ప్రాణసఖుడికి ఏం కాకూడదు, హ్యాపీగా ఉండాలి. నేను ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాడో నేను లేకున్నా అంతే హ్యాపీగా ఉండాలి. నాకంటే మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, నన్ను శాశ్వతంగా మర్చిపోవాలి అని మొక్కుకుంటున్న ఆరు ఒక్కసారిగా గాలిలో తేలుతున్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసింది. రెండు బలమైన చేతుల్లో చిక్కింది ఆరు. ఇక అతని సాన్నిహిత్యంలో గడపాలి ఈ కొన్ని గంటలు అని మనసు ఉవ్విళ్ళూరుతుంటే ఏమనలేదు ఆరు. ఆమెను ఎత్తుకుని ప్రదక్షిణలు చేస్తున్న హర్షిత్ని అపురూపంగా చూస్తూ ఉంది. ఇంత అందమైన రూపం, ఇంకా అందమైన మనసు ఇక ఆమె లైఫ్లో చూడగలదా అనిపిస్తుంటే గుండె ఒక్కసారిగా చివుక్కుమంది. ఆమె గుండెల్లో ఉన్న బాధ బయటకు వస్తుంటే కష్టంగా అదుపు చేసుకుంటూ ప్రదక్షిణలు చేస్తున్న ఆమె దేవుడైన హర్షిత్ మీద ఉంది కాన్సన్ట్రేషన్ మాత్రం. ఆమె చూస్తుందని తెలిసిన హర్షిత్ చిన్నగా నవ్వుకుంటూ ఏమైందని కళ్ళెగరేశాడు. నవ్వుతుంది కానీ ఏం మాట్లాడలేదు. ఇక ప్రదక్షిణలు చేసి ఆరోహి హర్షిత్ పేర్ల మీద అర్చన చేయించమని చెప్పింది. నా పేరు మీద అర్చన ఎందుకు? ఏమో సార్, నాకు చేయాలనిపించింది, చేయిస్తున్నాను. ఇక పంతులు అర్చన చేసి హారతిచ్చి ఇద్దరి తలలో శతగోప్యం పెట్టి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాడు. అతని దీవెనలకి తలెత్తి చూసింది ఆరు. ఇక అక్కడి నుండి వచ్చి కాసేపు గుడిలో కూర్చొని ఇంటికి వెళ్దామా అనగానే సరే సార్, ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్దామా, ఇంకా ఎక్కడికైనా వెళ్దామా అన్నాడు రొమాంటిక్గా చూస్తూ. చెప్పాను కదా సార్, మీ ఇష్టం, ఎక్కడికైనా తీసుకెళ్ళండి. మనం ఎక్కడున్నా నువ్వు నా పక్కనుంటే అదే నాకు స్వర్గం. అది గుడినా ఆఫీస్ నా ఇల్లు అని కాదు, నువ్వు నా పక్కనుండు అంతే చాలు అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలకి మనసు మెలిపెట్టినట్లు అయి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు చేరి టక్కున తల తిప్పేసింది. అతడు చూస్తే ఏం చెప్పాలని. ఇక విండోలో చూస్తూ ఉండిపోయింది ఆరు. కాసేపటికి కారాగింది. ఇక తనతో పాటు దిగాడు. ఎక్కడికని అడగలేదు. అడుగులు ముందుకు సాగుతున్నాయి. ఒక్కసారిగా అలల శబ్దం. తలెత్తి చూసింది. సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. సునామీ వచ్చే ముందు ఎలా ఉంటుందో అలా ఉంది. భయం వేస్తోంది అంత ప్రశాంతంగా ఉన్న సముద్రాన్ని చూస్తుంటే. వెదర్ చాలా బాగుంది కదా అంటున్న హర్షిత్ మాటలకి ఓ విరక్తి నవ్వు నవ్వి అవును అన్నట్లు తలూపింది. ఇక్కడ కూర్చుందామా అన్నాడు మట్టిలో చూపిస్తూ. ఎందుకంటే ఫస్ట్ టైం కలిసింది అదే ప్లేస్లో. మట్టిలో కూర్చున్న ఆరుని చూశాడు హర్షిత్. సరే అంది. ఇద్దరు కూర్చున్నారు. సముద్రాన్ని చూస్తూ ఉంది ఆరు. అలలు ఎప్పుడు వస్తాయా అని, కానీ ఎప్పుడు పొంగే కెరటాలు విశ్రాంతి తీసుకున్నట్లు ఇంతకీ రావట్లేదు. ఇక చూసి చూసి కళ్ళు అలసిపోయి మట్టిలో ఏదో గీత గీసింది. అలా గీస్తున్న ఆరుని అబ్బురంగా చూస్తున్నాడు హర్షిత్. వావ్ అన్నాడు అప్రయత్నంగా. బావుందా సార్? చాలా బాగుంది, బ్యూటిఫుల్. ఒక వ్యక్తి చేతిలో పక్షి ఎగిరిపోవడం గీసింది ఆరు. అది చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తోంది, కానీ దాని ఆంతర్యం అతనికి అర్థం కాలేదు. తమరికి డ్రాయింగ్ వేయడం కూడా వచ్చా?
వచ్చు sir. Very good, very beautiful. నా ప్రేయసి ఇంత టాలెంటెడ్ అనుకోలేదు. లవ్ you baby అని బుగ్గలాగాడు. చిన్నగా నవ్వింది ఆరు. ఆ నవ్వులో జీవం లేదు, ఏదో నవ్వాలి అన్నట్లు నవ్వింది. అతనికి తెలుస్తూనే ఉంది. అడిగితే చెప్పదు, తనే తెలుసుకోవాలని ఊరుకున్నాడు. ఆమె విచిత్ర ప్రవర్తనకి ఎవ్రీ మూమెంట్ని గమనిస్తూనే ఉన్నాడు. ఇక ఈవినింగ్ బీచ్లో పుల్ ఐస్ క్రీమ్ బండి రావడంతో అది కావాలని కోరింది. వెంటనే వెళ్ళి తీసుకొచ్చేశాడు. దాన్ని అపురూపంగా తింటుంటే ఆమె ప్రతి మూమెంట్ని మదిలో దాచుకుంటున్నాడు. ఇక అలా కాసేపు బీచ్లో గడిపి ఇంటికి బయలుదేరారు. వాళ్ళు బయట తిరిగి ఇంటికి వచ్చేసరికి నైట్ నైన్ అవుతోంది. హర్ష హర్షిత్ మీద కోపంతో మాట్లాడట్లేదు. హర్షిత్ ఇంట్లోకి రాగానే హర్ష హాల్లో ఉన్నవాడల్లా లేచి వెళ్ళిపోతుంటే డాడ్ అని పిలిచాడు. అక్కడే నిలబడిపోయాడు హర్ష అతని పిలుపుతో. ఏమైంది, ఎందుకిలా నాతో మాట్లాడట్లేదు? ప్లీజ్ డాడ్, మీరు అలా ఉంటే నాకు బాధేస్తోంది. ఎందుకు అలా ఉంటున్నారో చెప్పండి. ఆరుని పెళ్లి చేసుకో. అదేంటి డాడ్ ఒకేసరిగా అలా అన్నారేంటి? ఎలా అన్నాను? కరెక్ట్గానే అన్నాను. ఎందుకు పెళ్ళి పెళ్ళి అని నా ప్రాణం తీస్తున్నారు? నా మీద మీకు ఎవరికీ నమ్మకం లేదా? నీకేమైనా పిచ్చా? నమ్మకం ఏంటి నమ్మకం? పెళ్లి చేసుకోకుండా ఒక ఆడపిల్లని ఉంచుకుంటాను అంటే అది ఎంతవరకు కరెక్ట్? బయట సమాజంలో నిన్నెవరేమనరు. పెళ్లి చేసుకోకుండా నీతో ఉంటున్న ఆరుని చీపుగా చూస్తారు. నీకు అర్థం కాదు, నీ ఇష్టం హర్షిత్, నేను చెప్పాల్సింది చెప్పాను అంటూ హర్ష మాటలకి ఏం మాట్లాడలేదు హర్షిత్. ఇక చెప్పాల్సింది అయిపోయింది అన్నట్లు విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. హర్షిత్ కూడా వెళ్ళిపోయాడు. ఆరు తన గదిలోకి వెళ్ళింది. బామ్మతో శ్రీనివాస్తో కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆ రూమ్లోనే గడిపేసింది. అంజలి అందరినీ డిన్నర్కి పిలవడంతో వెళ్ళారందరూ. సైలెంట్గానే డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. నైట్ లెవెన్కి ఆరు మొబైల్ వైబ్రేట్ అవుతోంది. ఆలోచనలతో నిద్రపట్టక అటు ఇటు తిరుగుతూ ఉంది. రూమ్లో మొబైల్ సౌండ్కి తల తిప్పి చూసి ఓపెన్ చేసి చూడగానే కమౌట్ అని ఉండడంతో ఇక ఈ ఒక్క రాత్రి అతనితో గడపాలి అనిపించి వెళ్ళింది. ఎప్పటిలాగే టెర్రస్ మీదున్నాడు హర్షిత్. ఆరు రావడం చూసి దగ్గరకొచ్చాడు. ఆమె చెయ్యి పట్టుకుని స్వింగ్ చైర్లో కూర్చున్న హర్షిత్ అతని మీద కూర్చోబెట్టుకున్నాడు. నీకు కూడా నన్ను పెళ్లి చేసుకోవాలనుందా అడిగాడు. ఉంది అంటే నమ్మకం లేదా అంటాడు, లేదు అంటే ఇష్టం లేదా అంటాడు అని భయం వేసి మీరు నన్ను ఎలా కోరుకుంటున్నారో నేను అలాగే ఉండాలనుకుంటున్నాను, మీ ఇష్టం సార్, మీరు ఎలా అంటే అలాగే అనింది. ఎందుకంటే రేపు అన్న పదానికి ఆమె దగ్గర సమాధానం లేదు కాబట్టి. ఇక మౌనంగానే ఆ రోజు రాత్రి నిండు పున్నమి వెలుగులో కూర్చొని పున్నమి నాటి చంద్రుని చూస్తూ ఆ రాత్రి గడిపేశారు. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. ఆరు కళ్ళు తెరిచి చూసేసరికి హర్షిత్ గుండెల మీదుంది. కొంతలో కొంతనైనా అతని జ్ఞాపకాలు మనసులో నింపుకుంది అని కాస్త సాటిస్ఫాక్షన్ ఆమెలో.
ఇక ఫ్లైట్కి టైం అవుతుందని గుర్తొచ్చిన హర్షిత్ టక్కున కళ్ళు తెరిచి చూసి ఆమె ముద్దబంతిలాంటి మోముని చూడగానే మనసుకి హాయిగా అనిపించి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి పద బేబీ, ఫ్లైట్కి టైం అవుతోంది అంటూ పరుగున కిందకెళ్ళాడు. ఈ సమయం కోసమే కదా చూస్తుంది అన్నట్లు అడుగులు మెల్లగా సాగాయి. ఇక హర్షిత్ రెడీ అయ్యి బయటకొచ్చాడు. ఆరు అతన్ని ఎయిర్పోర్ట్ వరకు దించడానికి రెడీ అయింది. ఇక ఇద్దరు కారులో బయలుదేరారు. కార్ ఎయిర్పోర్ట్లో ఆగింది. ఆమెను గట్టిగా హత్తుకొని నుదుటిపై ముద్దిచ్చి bye baby, see you tomorrow అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిపోతుంటే ఆమె ప్రాణం పోతుంది అన్నంత బాధేస్తోంది. అతను కనుమరుగయ్యేంత వరకు చూసి అక్కడే కూలబడి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. నిన్నటి నుండి ఆమె గుండెల్లో దాచుకున్న బాధనంతా బయటకి వదిలేసింది. ఇక అలా ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోగా భుజం మీద పడ్డ చేతికి వెనక్కి తిరిగి చూసింది ఆరు. మావయ్య గారు అనింది. ఇక్కడేం చేస్తున్నావమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నాకు తెలుసు నువ్వెందుకు ఏడుస్తున్నావో. ఈ సమస్యకు ఒకే ఒక్క పరిష్కారం పద అంటూ ఆమె చెయ్యి పట్టుకొని తీసుకెళ్తున్నాడు హర్ష. ఎక్కడికి మావయ్య? నేను ఎక్కడికి రాను, ప్లీజ్ నన్ను వదలండి, సైలెంట్గా కూర్చో అన్నాడు కమాండింగ్ అతని గొంతులో. హర్ష ఆరుతో అంత క్లోజ్గా ఎప్పుడూ మాట్లాడలేదు. అలా బిహేవ్ చేస్తుంటే ఆశ్చర్యం వేసింది ఆరుకి. కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా తీసుకెళ్తున్నాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు మావయ్య చెప్పండి? మావాడు నిన్ను లవ్ చేస్తున్నాడు కానీ పెళ్లి చేసుకోను అంటున్నాడుగా. పెళ్లి చేసుకోకుండా వాడితో ఉంటే నువ్వెన్ని అవమానాలు పడాల్సి వస్తుందో అని బాధపడుతున్నావు. మీ బాధలకి విముక్తినిద్దామని తీసుకెళ్తున్నాను. నువ్వొక పని చెయ్యి, నేను చెప్పినట్లు చేస్తే నువ్వు ఈ ప్రాబ్లం నుండి బయటపడతావు. ఏంటి మావయ్య అనగానే ఏదో చెప్పాడు. అతను చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్కు గురైంది ఆరు. గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది హర్షని. మీరేమంటున్నారు మావయ్య? నేను చేయలేను, అయినా నేను మీతో రాను, నాకు చాలా పనుంది, నేను వెళ్ళాలి అంటుంటే ఆరోహి అన్నాడు గట్టిగా. మావయ్య అంత కోపంగా ఎప్పుడు లేడు ఆమె విషయంలో, కానీ ఇప్పుడెందుకు ఇంత సీరియస్గా ఉన్నారు? కుంపదీసి నాకు పంపిన ఆ చీటీ మ్యాటర్ మావయ్యకి తెలిసిపోయిందా? ఒక ప్లేస్లో కారాపాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది ఆరు. నో మావయ్య, నా వల్ల కాదు, నేను ఈ పని అస్సలు చేయలేను. ఆరు, నేను చెప్పేది విను, నువ్వు ఇలా చేసావంటే నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వనుకున్నదేది కాదు, అన్ని పరిస్థితులు నా చేతుల్లోనే ఉన్నాయి. ఇప్పుడు మావయ్య చెప్పిన పని చేస్తూ ఇక్కడే ఉంటే వీళ్ళని వదిలి నేను ఎప్పుడు వెళ్ళాలి? నేను ఇక్కడే ఉంటే వీళ్ళ ప్రాణాలకి ప్రమాదం. అది మావయ్యకి అర్థం కావట్లేదు. ఈ విషయం చెబితే ఇంకా ఎన్ని పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఏం చేయాలి? ఇక హర్షిత్ సార్ రాకముందే ఇక్కడ నుండి బయటపడాలి అనుకుంటే ఇప్పుడు హర్ష మావయ్య గారు ఇలా చేయమంటున్నారు. అసలు నేను ఒకటనుకుంటే ఇక్కడ జరిగేది ఇంకొకటి. ఏం చేయాలి? దేవుడా, నువ్వే నాకు దారి చూపించు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, నా వాళ్ళకి ఏం కాకుండా చూసుకో.
నిన్ను నా లైఫ్లో ఇంకేమీ కోరుకోను అంటూ శతకోటి దేవుళ్ళకి మొక్కుకుంది ఆరు. పద, టైం లేదు. ప్లీజ్ మావయ్య, నా వల్ల కాదు. అరే చెబుతుంటే అర్థం కావట్లేదా? క్విక్ అని గద్దియగానే కదిలింది అక్కడి నుండి. ఇంట్లో వాళ్ళంతా రెడీ అయి కనిపించారు. ఆమెకి ఆల్రెడీ ప్లానింగ్తోనే వచ్చారు. ఇప్పుడు మావయ్య చెప్పినట్లు చేస్తే సార్ని మోసం చేసినట్లవుతుంది. ఏం చేయాలి? నేను చచ్చిపోయినా ఏం కాదు, కానీ ఈ పని చేస్తే అతని దృష్టిలో మోసగత్తనవుతాను. ప్రాణాలతో ఉన్నన్ని రోజులు నరకం అనుభవించాలి. అసలు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు తన కొడుకు విషయంలో అంటూ బలవంతంగానే ముందుకు కదులుతున్నాయి ఆమె అడుగులు. మావయ్య గారు ప్లీజ్, నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది చెయ్యారు. అమ్మ ఆరు పద అంటూ అంజలి రూమ్కి తీసుకెళ్ళింది. అసలు వీళ్ళంతా ఇంత నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నారు? వాళ్ళ కొడుకు నన్ను ఎన్ని సంవత్సరాలుగా ప్రేమించాడో, అయినా వీళ్ళ ఫేస్లో అలాంటి బాధే లేదు. అసలు వీళ్ళకి ఏమైంది? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? ప్లీజ్ మావయ్య, మీరు ఇంతకు ముందు చెప్పిన పని చేస్తేనే. మీ కొడుకు నా మీద శివతాండవం చేశాడు. ఇప్పుడు గనక నేను ఇలా చేశానంటే ఖచ్చితంగా చంపేస్తాడు. నా కొడుకు చంపే అంత రాక్షసుడేం కాదులేమా, వాడి గురించి నాకు బాగా తెలుసు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకో, వెళ్ళు అంటుంటే వెళ్ళింది. అసలేం జరుగుతోంది? నేనేమనుకున్నానో ఇక్కడేం జరుగుతోంది? నేను ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళిపోవాలి. ఇక్కడ అక్షయ హర్షకి కాల్ చేస్తూ ఉంది. ఎన్నిసార్లు ట్రై చేసినా హర్ష బిజీగా ఉండడంతో కాల్ లిఫ్ట్ చేయలేదు. హర్షిత్కి కాల్ చేసింది, తను లిఫ్ట్ చేయలేదు. ఆరుష్కి చేసింది, అతను బిజీగా ఉండి చూసుకోలేదు. ఆనంద్కి కాల్ చేద్దామని నెంబర్ డయల్ చేస్తుండగా స్విచ్ ఆఫ్ అయింది మొబైల్. కాసేపటికి ఆరుని పెళ్లి కూతురుగా రెడీ చేసి తీసుకొచ్చారు. మండపంలో పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. అదంతా చూస్తున్న ఆరు కళ్ళు బాధతో వర్షిస్తున్నాయి. నేనేమనుకున్నాను, ఇక్కడేం జరుగుతోంది? ఇక గతంలో పేపర్లో H A V group of company C E O పిఏతో రాసలీలలు అన్న న్యూస్ స్ప్రెడ్ చేయించింది హర్షనే. ఎందుకంటే అలాగైనా కొడుకు ఆరుతో పెళ్లికి ఒప్పుకుంటాడు అన్న ఉద్దేశంతో. కానీ ఆరు ఇంట్లో నుండి పారిపోవడంతో ఆమెకు కాల్ చేసి నువ్వు పెళ్లి చేసుకున్నాను అని నాటకం ఆడమని చెప్పాడు. అందుకే తనంతట తాను తాళి కట్టుకుంది. అలాగైనా పెళ్లి చేసుకుంటాడేమో అని. అలా కూడా అతని మొండి వైఖరికి కోపం వచ్చింది హర్షకి. ఇక లాభం లేదు, ప్రాక్టికల్గా చేయించాలి పెళ్ళి అనుకుంటున్నాడు. ఇప్పుడు ఇలాగైనా తాళి కడతాడేమో అని. ఇక ఆరు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని ఆమె ఫిక్స్ అయితే హర్ష రాత్రి కొడుకు నిర్ణయానికి దిమ్మ తిరిగి చివరి అస్త్రంగా అప్పటికప్పుడు పెళ్లి ఏర్పాట్లు చేయించాడు. ఇక్కడ రేయ్, అది పారిపోయిందా? లేదు సార్, పారిపోలేదు. వాళ్ళ మావయ్య వచ్చి ఎక్కడికో తీసుకెళ్లాడు. దాన్ని ఒక కంట కనిపెడుతూ ఉండండి. అది పారిపోయిందా? సరే సరి, లేకపోతే నేను చెప్పిన పని చేయండి అనగానే సరే సార్ అన్నారు. ఇక పంతులు ముహూర్తం సమయం దగ్గర పడింది తాళి కట్టమని చెబుతుండగా అబ్బాయి పంతులు చేతిలో ఉన్న తాలిబొట్టును తీసి ఆరు ముందు పెట్టగానే ఆమె కంట్లో నుండి నీరు ప్రవాహంలా వస్తూ ఉంది. ఎదురుగా నిలబడ్డ హర్షని అలాగే చూస్తూ ఉంది కోపంగా. ఏం కాదు అన్న ధీమాతో నిలబడ్డాడు హర్ష. ఇక తాళి కట్టబోతుండగా క్షణంలో వాయువేగంతో దూసుకొచ్చాడు హర్షిత్. పీటల మీద కూర్చున్న ఆరుని చూసి నొసలు చిట్లిస్తూ దగ్గరికి వస్తుంటే కళ్ళు కోపంతో చిరుతలా చురుగ్గా చూస్తున్నాయి. దవడ కండరాలు అటు ఇటు కదులుతున్నాయి. చేతి పిడికిలి బిగిసింది. తాళి పట్టుకున్నవాడి షర్టు పక్కకు విసిరికొట్టాడు హర్ష. ఫాస్ట్గా వచ్చి పక్కకు పడుతున్న అతన్ని పట్టుకున్నాడు. Stop it Harshit, shut up dad అని చెయ్యి చూపించాడు. అతని కోపాన్ని ఎక్స్పెక్ట్ చేశాడు హర్ష. అందుకే కోపం రాలేదు. ఒక్కో అడుగు ముందుకు పడుతుంటే ఆరు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అతడి ఫేస్ కోపంతో ఎర్రగా మారింది. బగబగా మండే సూర్యుడి వలె ఉన్నాయి కళ్ళు. ఇక నెక్స్ట్ సెకండ్ ఆమెకు పాడే అని అర్థమైంది. నేను చస్తేనైనా తను హ్యాపీగా ఉంటాడు అనిపించింది ఆరుకి. అతని కోపం భరించాలి అనుకుంది. చంపినా పర్వాలేదు అనిపిస్తోంది మనసుకి. జుట్టుపట్టి పైకి లేపి అతని ఫేస్ దగ్గరికి ఆమెను తెచ్చుకొని రక్తవర్ణంలో ఉన్న కళ్ళతో షార్పుగా చూస్తున్నాడు. నేనంటే ఇష్టమన్నావు కదే, నేను అలా వెళ్ళిపోయానో లేదో సిగ్గు లేకుండా పెళ్ళి ఎలా చేసుకుంటున్నావు? నేను లేకపోతే బ్రతకలేను అన్నావు, అదంతా నాటకమా? ఓహ్, నాకిప్పుడు అర్థమైంది. నేనంటే ఇష్టం లేదు అంటే ఎక్కడ చంపేస్తానో అని ఇష్టం ఉంది అన్నట్లు నాటకమాడావు అంతే కదా? నేను పెళ్లి చేసుకోను, జీవితాంతం ఇలాగే ఉండిపోవాలి, పెళ్లి చేసుకోకుండా ఇతనితో ఉంటే ఎప్పుడు ఏ క్షణంలో వదిలేస్తాడో అని భయపడి నేనటు వెళ్ళిపోగానే ఇక్కడ పెళ్లికి రెడీ అయ్యావు. నేను వచ్చే వరకు వాడిని పెళ్లి చేసుకొని ఇక్కడ నుండి చెక్కేయాలనుకున్నావు అంటున్న హర్షిత్ మాటలకి షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంది బొమ్మలాగా. చెప్పవే అని జుట్టుపట్టి కుదేస్తున్నాడు. నొప్పికి తల పట్టుకుంది ఆరు. అయినా వదలట్లేదు హర్షిత్. హర్ష తన కొడుకుని ఆపడానికి దగ్గరకొస్తుంటే మీరు ఒక్క అడుగు ముందుకు వేసినా దీన్ని ఇక్కన్నే అడ్డంగా నరికేస్తా. హర్షిత్ వార్నింగ్కి అక్కడే ఆగిపోయాడు హర్ష. ఆరుని పెళ్లి పీటల మీద వేరే అబ్బాయితో చూస్తేనైనా హర్షిత్ పెళ్లి చేసుకుంటాడేమో అని ప్లాన్ వేసి ఇదంతా చేశాడు హర్ష. అందుకే యుఎస్ వెళ్తున్న హర్షిత్కి మేనేజర్తో కాల్ చేయించాడు. ఇది పెళ్లి చేసుకుంటే మీరు చూస్తూ కూర్చున్నారు కదా డాడ్, మీరు కూడా నన్ను మోసం చేశారు, you are a cheater అన్నాడు హర్షని చూస్తూ. అయినా కోపం రాలేదు హర్షకి. ఎందుకంటే కొడుకు కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి. ఎలాగైనా ఆరుని పెళ్లి చేసుకోవాలి అని అతను ఏమన్నా భరిస్తున్నాడు.
అవును, మీరంటే ఇష్టం లేదు, అందుకే పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఏంటి, నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంచుకుంటారా? ఏ అమ్మాయి ఒప్పుకుంటుంది? ఎవరు ఒప్పుకోరు. నేను మామూలు ఆర్డినరీ అమ్మాయిని, మీరు ఉంచుకుంటాను అంటే నేనెలా ఉంటాను అంటున్న ఆరు మాటలకి మనసు ఒక్కసారిగా ముక్కలైంది. అలాగే నిలుక్కుపోయి చూస్తున్నాడు. ఇన్ని రోజులు మీరు మారుతారేమో అని అనుకున్నాను, కానీ మారరని అర్థమైంది. అందుకే నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను. ఈ పెళ్లికి అంకుల్కి ఎలాంటి సంబంధం లేదు. అదేంటి, ఈ పెళ్లి ఏర్పాట్లు చేయించింది నేనే కదా తను అని చెప్పుకుంటుంది. అసలేం జరుగుతుంది? ఇలా మాట్లాడితే వాడు వదిలిపెడతాడు అనుకుంటుందా? ఈ పిల్లకి బుర్ర పాడైపోయిందా అంటూ ఆరు, ఏం మాట్లాడుతున్నావు? మీరాగండి అంకుల్, నాకు ఇతను వద్దు. నువ్వు చెప్పావుగా నేను ఇష్టం లేకపోతే నా లైఫ్లో నుండి వెళ్ళిపో అని. ఇప్పుడు చెబుతున్నాను, అందరి ముందు చెబుతున్నాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు. మీరు పెట్టే టార్చర్కి ఏ అమ్మాయి మిమ్మల్ని లవ్ చేస్తుంది? నేను చేయలేదు. I don't love you, I hate you. నన్ను వదిలేయండి, ఇప్పుడే ఈ క్షణమే నీకు అందనంత దూరంగా వెళ్ళిపోతాను అంటున్న ఆరోహిని చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు హర్షిత్. ఇక ఆమె మాట్లాడిన మాటలకి బీపీ సర్రన పెరిగింది. ఇలా మాట్లాడితేనైనా తనని వదిలేస్తాడు అనుకున్నది పాపం, కానీ వదిలే రకమా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇలా మాట్లాడితే నిన్ను వదిలేస్తాననుకుంటున్నావా? అస్సలు వదలా. ఇప్పటి వరకు నా ప్రేమను చూసావు, ఇప్పటి నుండి నా ద్వేషాన్ని చూస్తావు, పద అంటూ జుట్టుపట్టి లాక్కెళ్తున్నాడు. ఏదో అనుకుంటే ఏదో జరిగిందని తలకి చేతులు పెట్టుకుని నిలబడ్డాడు హర్ష. ఏంటి నన్ను లవ్ చేసినట్లు నటించావా? నువ్వు నటించావుగా, నేను ఇప్పటి నుండి నిన్ను ద్వేషిస్తున్నాను. ఎంతలా అంటే నిన్ను చంపాలి అన్నంతలా. కానీ చంపను, పూటకో రకంగా టార్చర్ చేసి చస్తూ బ్రతికేలా చేస్తాను. ఇప్పటి వరకు నా అనంతమైన ప్రేమని నీకు చూపించాను, ఇప్పుడు చూపిస్తా అనంతమైన కోపాన్ని. నాకు శత్రువులు చాలామంది ఉన్నారు, కాకపోతే ఇంకో సంఖ్య పెరిగింది అని పెళ్లి మండపం నుండి బయటకు తీసుకురాగానే సార్ అని అరిచి హర్షిత్ని ఆమె బలాన్నంతా ఉపయోగించి గట్టిగా దూరం తోసింది. అతను దూరంగా పడితే ఆ అని కుప్పగూలిపోతుండగా ఆరు అని దిక్కులు పెక్కటిల్లేలా అరిచాడు హర్షిత్. క్షణంలో అతని ఒడిలో చేర్చుకున్నాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.